పత్రికా మిత్రులకు నమస్కారం. రోజు
మర్చిపోయా ముందు.
ప్రెస్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ నిత్యం చూస్తున్న వార్తలు, ఈరోజు యూరియా కోసం రైతులు బారుతీరుతున్న సంఘటనలు ఎన్నో మరి రోజు పత్రికల్లో చూస్తూ ఉన్నాం, మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే ఎరువులకు కొరత ఏర్పడ్డది. దీనికి బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ బాధ్యత తీసుకోకుండా మరి కేవలం తత్సారం చేయడానికి కుంటి సాకులు చెప్పుకుంటూ నడిపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులేమో ఇప్పుడు ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర మంత్రులు, బీజేపీ మంత్రులు వేడుకుంటున్నట్టుగా ఆయన ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తే, కేంద్ర మంత్రులేమో మేము ఇవ్వాల్సిన కోటా అంతా ఇచ్చినాము, కానీ ఇక్కడున్న ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం బ్లాక్ మార్కెట్కు తరలిస్తూ ఉంది ఎరువులను అని చెప్తా ఉన్నారు. నేను ఈరోజు ఉదయం గుండాల మండలంలో మరి అటు పెద్ద పాఠశాల కానీ షాపూరు, అదేవిధంగా వస్తకొండూరు గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు రైతులతో మాట్లాడి యూరియా కొరత ఏమన్నా ఉందా అంటే సాగే లేదు, యూరియా కొరత ఎక్కడిది, మాకు నీళ్ళే లేవు, నీళ్లు లేకుండా సాగెట్లా చేస్తామనే మాట చెప్తా ఉన్నారు. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా ఆరు విడతలు ఆరు పంటలకు నీళ్ళు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. మరి అలాంటి నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఈరోజు ఇక్కడున్న శాసనసభ్యులు కానీ ఇక్కడున్న మంత్రులు కానీ ఎందుకు గుండాల మండలానికి నీళ్ళు ఇవ్వలేకపోతున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చెక్ డ్యాంలు నిర్మాణం చేసుకున్నాం, మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగు చేసుకున్నాం, అదేవిధంగా ప్రతి చెరువు అరువు వారే విధంగా కాలువలు కూడా నిర్మాణం చేసుకొని సిద్ధంగా ఉంచుకున్నాం. గతంలో ఆరు పంటలకు ఈ గ్రామంలో, ఈ మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామాలలో ఉన్న మరి కుంటలు, అదేవిధంగా చెరువులకు నీళ్లు మళ్లించగలిగినాం. అటు అంబాల చెక్ డ్యామ్ అయితేనేమి, ఇటు వెల్మజాల చెక్ డ్యామ్ అయితేనేమి, బ్రాహ్మణపల్లి చెక్ డ్యామ్ అయితేనేమి ఎప్పుడు కూడా నిరంతరం అలుగుబారుతూ ఉండేవి. చెక్ డ్యాంల మించి నీళ్లు పోతూ ఉండేవి. అంత బ్రహ్మాండంగా మేము నీళ్లు తీసుకురాగలిగినాం. ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంత రైతుల గొంతు తడపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎరువుల కొరత ఉందా అని అడిగితే నీళ్ళ కొరత ఉందని చెప్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం వస్తే వెనకటి రోజులు కనబడతాయి అంటే వెనకటి రోజులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ఇక్కడున్న శాసనసభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, యాభై మూడు వేల ఎకరాలు సాగులోకి వస్తాయి నవాబ్పేట రిజర్వాయర్ నీళ్లు కనుక ఇక్కడ తీసుకొస్తే. ప్రత్యక్షంగా పద్దెనిమిది వేల ఎకరాలు, పరోక్షంగా మరి ముప్పై ఐదు వేల ఎకరాలు మరి సాగులోకి వస్తాయి. కాబట్టి మొత్తం యాభై మూడు వేల ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీరు మంత్రి గారి దగ్గరికి వెళ్తారా లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తారా, నవాబ్పేట రిజర్వాయర్లోకి నీళ్లు తీసుకొచ్చి గుండాల మండలాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
పాయింట్ ఫోర్ సెవెన్ టీఎంసీ, పెద్ద కెపాసిటీ కూడా కాదు, point four seven T M C Nawabpet reservoir. ఆ రోజు హరీష్ రావు గారి పుణ్యాన ఈ ప్రాంతానికి నీళ్లు రావు సార్, ఎట్లా ఒక బిక్కేరు వాగు కింది పోతుంది తప్ప పైన గ్రామాలకు నీళ్లు రావన్నప్పుడు వారు దృష్టి పెట్టి సర్వే చేయించి నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా తప్పకుండా గుండాలకు నీళ్లు ఇస్తామని మాట ఇచ్చినారు. ఇచ్చిన మాట ప్రకారం నీళ్ళు ఇచ్చినారు. మరి ఇరవై మూడు గ్రామాలలో ఉన్న చెరువులు కుంటలు నింపుకోగలిగిన గతంలో, మరి ఇప్పుడు కూడా ఆ విధంగా పనిచేయాలని, ఇక సాగునీరు అందించాలని చెప్పి ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.